దివ్య, దివ్య ఆగు. ఏమైంది నీకు? ఏం తప్పించుకుని వెళ్తున్నావు?
తప్పించుకొని కాదు, తప్పుకొని వెళ్తున్నాను.
తప్పుకు వెళ్లాల్సినంత తప్పు నేనేం చేశాను?
నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
దివ్య ఆగు. దివ్య, నేనే నీ దగ్గరకు వచ్చి I love you అని చెప్పలేదే. నువ్వే నా దగ్గరకు వచ్చి I love you అని చెప్పి నన్ను ప్రేమలోకి దింపి నిన్ను చూడకుండా ఉండలేనంత పిచ్చివాణ్ణి చేశావు. ఇప్పుడు నువ్వెందుకు తప్పించుకు తిరుగుతున్నావు?
సి మిస్టర్ వేణు, ఏదైనా వస్తువుని కొనాలి అనుకుంటే ఒరిజినల్ అనుకుని అడ్వాన్స్ ఇస్తాం. తర్వాత అది డూప్లికేట్ అని తెలిస్తే ఇచ్చిన అడ్వాన్స్నైనా వదులుకుంటాం గానీ తిరిగి ఆ వస్తువుని కొనుక్కోంగా. నువ్వు క్యారెక్టర్ ఉన్నవాడవని నమ్మి ప్రేమిస్తున్నానని చెప్పాను. కానీ నీ ప్రేమ అబద్ధమని, నువ్వు డూప్లికేట్ గడవని తెలుసుకున్నాక నా ప్రేమను వదులుకున్నాను. ఇంకెప్పుడూ నన్ను కలవడానికి ప్రయత్నించకో. Good bye. నువ్వు డూప్లికేట్ గడవని తెలుసుకున్నాక నా ప్రేమను వదులుకున్నాను.
బాబుగారు, ఎందుకు అలా అమ్మాయి గారిని విసిగిస్తారు మీరు? బాబు, నేను మేరీని డ్రైవర్ని బాబు. నా చేతులతో నేను తీసుకెళ్లే డబ్బులు మీ ఇంట్లో ఇచ్చాను బాబు. మీ నాన్న, మీ తమ్ముడు, మీ చెల్లి మీ ప్రేమను అమ్మేశారు బాబు.
ఒరే, ఏమిట్రా బట్టలు సర్దుకుంటున్నావు? నిన్నే ఏమిట్రా, ఎక్కడికి వెళ్తున్నావు? వేణు చెప్పు వేణు. ఒరే చెప్పరా, ఎక్కడికి వెళ్తున్నావో చెప్పరా, చెప్పు.
ఈ ఇంట్లో ఉండాలంటే భయంగా ఉంది.
దేనికి
నా ప్రేమను అమ్మేసినట్టు నన్ను అమ్మేస్తారేమోనని.
వేణు?
అవును, నేను ఇంట్లో ఎవరి కోసం ఉండాలి? ఇల్లంటే ఆప్యాయతలు అనురాగాలు అనుకున్నాను. కానీ రక్త సంబంధాన్ని కూడా లాభ నష్టాల ఖాతాలో చేర్చే వ్యాపారం అని మీ వల్లే తెలుసుకున్నాను.
ఏంట్రా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు?
చిచి, నువ్వు వ్యసనానికి బానిసం అనుకున్నాను. కానీ డబ్బు కోసం ఇంత దిగజారిపోతావు అనుకోలేదు.
ఏం దిగజారిపోయాను రా? నిన్ను కని పెంచి పాతికేళ్ళు పోషించాను. ఈ ఇంటిని నిలబెట్టడానికి ఆ మాత్రం నేను అడ్డు పెట్టుకోవడం తప్ప?
కసాయి వారైనా కొన్నవాటినే చంపుతారు కానీ కన్నబిడ్డల్ని చంపుకోరు. కానీ మీరు అన్నిటికీ తెగించారు.
నువ్వేమైనా అనుకో, నువ్వు ఒక్కడే కాదు, నాకు మిగతా బిడ్డలు కూడా ముఖ్యం. వాళ్ళ సుఖక్షేమం చూడాల్సిన ధర్మం నాకుంది.
ఆ నా సర్టిఫికెట్స్ అన్ని తీసుకెళ్లి ఓ క్వార్టర్ బాటిల్కి డబ్బులు ఇస్తే కానీ తిరిగి ఇవ్వనన్నావు చూడు, అప్పుడే నువ్వెంత గొప్ప ధర్మాత్ముడో అర్థమైంది.
ఎందుకనే అంతగా ఎమోషన్ అవుతావు? లాయర్గా నీ జీవితం మొత్తం మీద సంపాదించలేని డబ్బు లవ్ పేరుతో వచ్చేసింది.
ఏయ్ ఛీ! ఆ రోజు బిందె తాకట్టు పెట్టి డబ్బులిస్తే నా చెల్లి చాలా తెలివైంది అనుకున్నాను. కానీ ఈ రోజు అన్న ప్రేమనే తాకట్టు పెట్టే స్థాయికి నువ్వు ఎదిగిపోయావు. ఛీ!
ఒరేయ్, నిన్నెంత కష్టపడైనా చదివించి విదేశాలకు పంపించాలనుకున్నాను రా. కానీ అన్న జీవితాన్ని వీసాగా పెట్టుకుని విదేశాలకు వెళ్ళిపోయేంత గొప్ప తెలివితేటలు నీకున్నాయనుకోలేదురా. రే, దేవుడు తోడబుట్టిన వాళ్ళని ఎందుకు ఇస్తాడో తెలుసా? కన్నవాళ్లు కలకాలం ఉండరని, వాళ్ళ ప్రేమను మీరు పంచిస్తారని. కానీ నా దురదృష్టం, అందరూ మీరందరూ స్వార్థపరులే.
వేణు, ఒక మాట.
వద్దమ్మా, ఇంకేం చెప్పొద్దు. ఎవరికైనా దెబ్బ తగిలితే అమ్మా అని ఏడుస్తారు. కానీ ఆ అమ్మే దెబ్బ కొడితే ఎవరిని తలుచుకోవాలి? ఎవరికి చెప్పి ఏడవాలి? నీకు తెలీదమ్మా, ఒకరోజు ఇల్లు గడవకపోతే నా రక్తాన్ని అమ్మి డబ్బు తెచ్చి నీ చేతికిచ్చాను. నిజం తెలిస్తే మీరు బాధపడతారని అకౌంట్స్ రాసి తీసుకొచ్చానని అబద్ధం చెప్పాను. నేను మీకోసం బతుకుతున్నాను, కానీ మీరు మీ సుఖం కోసం నా మనసునే చంపేశారు. వద్దు. నువ్వు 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 మీరెవ్వరు నాకొద్దు. దివ్య, హే,
ఎందుకొచ్చావు?
నీతో కొంచెం మాట్లాడాలి
ఛీ, నిన్ను చూడ్డానికి అసహ్యంగా ఉంది. Get out.
Please. దివ్య, నేను చెప్పేది విను.
నేను వినను వినను వినను.
అది కాదు దివ్య, నేను
నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా? మెడపట్టి బయటికి గెంటించమంటావా?
దివ్య,
సెక్యూరిటీ, అడ్డమైన వాళ్ళని కాంపౌండ్లోకి అడుగు పెట్టనివ్వకండి. ముందు తన్ని బయటకు పంపించండి.
అవసరం లేదు దివ్య, నేనే వెళ్తాను. కానీ ఒక్క మాట, ఇప్పుడు నేనేం చెప్పినా నువ్వు వినిపించుకోవట్లేదు. నిజం తెలుసుకున్న తర్వాత నా కోసం నువ్వు వస్తావు.
వేణు, నన్ను క్షమించరా. నీకు నా మీద కోపం పోవటానికి ఈ జన్మంతా సరిపోదని నాకు తెలుసురా. నీ ప్రేమనైతే సులభంగా చెడగొట్టగలిగాను, కానీ దివ్య పెళ్లిని ఆపలేకపోయినరా. మళ్ళీ నువ్వు మామూలు మనిషివే మా మధ్య తిరగాలని మీ ఇద్దరిని ఒక్కటి చేయడానికి దివ్య దగ్గరికి వెళ్ళాను. కానీ పరిస్థితి చేయి దాటిపోయింది. దివ్యకి పెళ్లి జరుగుతోంది. వేణు, వేణు, వేణు,
భయపడకమ్మా, మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను. మీ మధ్య ఉంటాను. మీరు చేసిన ద్రోహం తలుచుకుంటూ చావలేక బతుకుతూ మీ మధ్య తిరుగుతూ నేను మీ ముందే పతనమైపోవాలి. ప్రతిక్షణం నేను అనుభవించే నరకం మీరు చూడాలి. అదే నేను మీకు వేసే శిక్ష.
ఆగండి, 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 ప్లీజ్. నేను చెప్పేది వినండి ప్లీజ్, ఆగండి. ఏమండి, మీకే చెప్పేది, ఆగండి, ఆగండి, ప్లీజ్ ఆగండి, మీకే చెప్పేది.
హలో హలో, సైలెన్స్ సైలెన్స్. ఏంటి అరుపులు కేకలు? ఇదేంటి ఇల్లా అసెంబ్లీ హాలా?
ఇది ఇల్లే సార్, కానీ మేము ప్రెస్ వాళ్ళం.
మీ ఇంటర్వ్యూ కావాలి sir.
No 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 no, నేను ఈ ఇంటర్వ్యూలకు చాలా దూరం అని మీకు తెలుసు అనుకుంటాను.
తెలుసు సార్. మంత్రిగా మీరు మీ ప్రభుత్వం అమలు చేస్తున్న విధానాల గురించి ప్రజలకు తెలియాలంటే ఇలాంటి ప్రెస్ మీట్లు అవసరం సార్.
మీకు పెళ్ళయిందా?
అయింది సార్.
మీరు మీ పెళ్ళాన్ని బాగా చూసుకుంటున్నారా?
బాగానే చూసుకుంటానండి.
మరి ఈ విషయాన్ని ఒక ప్రెస్ మీట్ పెట్టి మీ కాలిన వాళ్ళందరికీ చెప్పారా?
అదేంటి సార్, పెళ్ళాన్ని బాగా చూసుకోవటం మొగుడుగా నా బాధ్యత, దీనికి ప్రెస్ మీట్ ఎందుకండి?
అవసరం లేదు. అలాగే ప్రజల్ని బాగా చూసుకోవడం మంత్రిగా నా బాధ్యత, మరి దీనికి ప్రెస్ మీట్ ఎందుకు?
అది కాదు సార్, మీ ఇన్నర్ ఫీలింగ్స్ ఇంటర్వ్యూలో చెప్పడం వల్ల ఓటర్ల అభిప్రాయాల్ని మా పత్రికలు మార్చగలవు.
అలాగా? మీ పేపర్ సర్క్యులేషన్ ఎంతమ్మా?
లక్ష.
మీది?
రెండు లక్షలు.
మీది?
మూడు లక్షలు.
మీది?
ఫోర్ లాక్స్.
చాలు చాలు చాలు. ఏడు కోట్ల ఆంధ్రుల్లో సంతకాలు చేయడం వచ్చిన వాళ్ళు మూడు కోట్ల మంది. అందులో పేపర్ చదివే వాళ్ళు కోటి మంది. అందులో ఫ్రంట్ పేజ్ పక్కన పెట్టి చివరి పేజీల్లో తెండూల్కర్ సెంచరీ కొట్టాడా, గంగూలీ ఎవరితో తిరుగుతున్నాడు, ఎవరు మ్యాచ్ ఫిక్సింగ్ చేసి దేశాన్ని అమ్మారు అని చదివేసి పేపర్ మడత పెట్టేసే వాళ్ళు సగం మంది. మిగిలిన వాళ్లలో సగం మంది ఓటు వేయరు, మిగతా సగం మంది ఓటు వేయడానికి పేపర్ చదువరు. మళ్ళీ ఎందుకమ్మా ఇంటర్వ్యూలు?
సరే సార్, మీరు ఇంటర్వ్యూ ఇవ్వద్దు, కానీ ఒకే ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్తారా?
అడగండి.
మీ ప్రభుత్వం అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటుంది కదా, వచ్చే ఎన్నికల్లో మీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందంటారా?
దేనికైనా టైం బాగుండాలమ్మా. గత ఇరవై ఏళ్లుగా కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల చీఫ్ మినిస్టర్స్ మారారు. కానీ రెండు రాష్ట్రాలని గడగడలాడిస్తూ బెదిరిస్తున్న వీరప్పన్ మారాడా? మూడు వందల మంది ఎమ్మెల్యేలు చీఫ్ మినిస్టర్ని మార్చారు. కానీ పాతిక వేల మంది పోలీసులు వీరప్పన్ పొజిషన్ మార్చారా? టైం. అక్కడ ప్రభుత్వానికి గుడ్ టైం, వీరప్పనికి బ్యాడ్ టైం. టైం బాగుంటే కొన్ని కోణాల్లో కుంభకోణాలే ప్లస్ అవుతాయి. మీరు
సార్ సార్ రేపు ఆగస్టు పదిహేను కదా సార్, మీ చేత జంక్షన్లో జెండా ఎగరించాలని వచ్చారు సార్.
ఓ, నేను జెండా ఎగరేయాలా?
అవును సార్.
ఇడియట్! నాకు ఈ ప్రెస్ మీట్లే కాదు, జెండా వందనాలన్నా ఇష్టం లేదని వాళ్ళకి చెప్పొచ్చు కదా.
అదిగా sir.
Please sir, అసలు జెండా అంటే మూడు రంగుల గుడ్డ ముక్క కాదు, మన దేశ గౌరవం, ప్రతిష్ట. ఏ దేశభక్తుడు, స్వతంత్ర సమర యోధుడు ఎగరవేస్తే అది హిమాలయాలంత ఎత్తున ఎగురుతుంది. నాలాంటి రాజకీయ నాయకులు ఎగరవేస్తే అది ఎలక్ట్రిక్ పోలంత ఎత్తుకు ఎగిరి ఆగిపోతుంది. జాతీయ జెండా రెపరెపలాడాలి గాని మా చేతుల్లో పడి లబలబలాడకూడదు.
Sir, you are really great. జెండా వందనం గురించి ఇంతగా ఆలోచించిన మీరు నిజంగా మాకు ఇంటర్వ్యూ ఇవ్వకపోయినా పర్వాలేదు సార్.
<laughs>
సార్ మీకు phone.
Excuse me please. Hello, చెప్పండి కామేశ్వరరావు గారు. వాట్? నా కూతురు నా మీద దావా వేసిందా? Oh no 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 no. <laughs> ఏమా భయపడ్డావా? తాత ఇంట్లో లేడా?
మీరెవరు?
Oh my God, bad luck. నా బిడ్డకి నేనెవరని చెప్పుకోవాల్సిన దురదృష్టం వచ్చింది. నేను మీ డాడీని.
డాడీయా?
అవునమ్మా, నేను ముప్పై ఏళ్ళు కష్టపడితే నా ఫోటో పేపర్లో పడింది. కానీ ఏడేళ్లకే నీ ఫోటో పేపర్లో పడిందంటే ఎంత ఫాస్ట్ గ్రోత్. ఆఖరికి నా కూతురు అనిపించుకున్నావు. కమ్.
ఏంటమ్మా అంత దూరంగా ఉన్నావు?
ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారు?
అబ్బా, నీలో కూడా ప్రతిపక్షం ప్రవేశించింది. చూడమ్మా, ఇన్నాళ్ళు నువ్వు నీ అమ్మ దగ్గర సుఖంగా ఉన్నావనుకున్నాను, కానీ అది నన్ను వదిలేసినట్టు నిన్ను కూడా వదిలేసిందని ఈ రోజే తెలిసింది. అందుకే నిన్ను నాతో పాటు తీసుకెళ్దామని వచ్చాను.
నేను రాను, నాకు అమ్మ కూడా కావాలి.
ఇక నుంచి అమ్మైనా నానైనా నేనే కదా.
ఆ మాట తాతయ్య కూడా చెప్పారు. మీకు నేను కావాలంటే అమ్మతో కలిసి రండి.
ఓ my God, vote ఉన్నవాడిని కన్విన్స్ చేయడం మనకు తెలుసు. ఈ పసి పిల్లలకి ఏం చెప్పాలి, ఎలా కన్విన్స్ చేయాలి?